ఎలా అనిపించింది అన్న మూవీ?
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే
అంటే కేసీఆర్ గురించి ఊరు కేసీఆర్ పేరు పెట్టుకున్నందుకు ఏదో కేసీఆర్కి ఇట్లా చూపిస్తారు, పాలిటిక్స్ ఉంటుంది అనుకున్నా, కానీ కేసీఆర్ లేని లోటు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ సినిమాకి వచ్చిన వాళ్ళు ఎవరు వచ్చినా సరే, యూత్ మెయిన్, ఇప్పుడున్న యూత్ వస్తే కేసీఆర్ని ఎందుకు వదులుకున్నాం అనే ఫీలింగ్ వస్తుంది వాళ్ళు.
okay. రాకింగ్ రాకేష్ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
అసలు జీవించిండు యాక్ట్, అసలు నీ మనకు రాకింగ్ రాకేష్ యాక్టింగే కనిపించట్లేదు, మొత్తం జీవించిండు దాంట్లో.
ఓకే.
అసలు ఆ డైరెక్షన్ కానీ ఆ చిన్నపిల్లాడు క్యారెక్టర్ కూడా సూపర్ హైలైట్. మొత్తానికి మొత్తానికి ఏంటంటే సినిమా చూసినంతసేపు ఆ తెలంగాణని మనం ఎంత మిస్ అయినామో ప్రతి దగ్గర కేసీఆర్ని చూపించడం వల్ల ఏడుపు వస్తుంది.
బోర్ లేదు సార్, బోర్ లేదు, ఏడుపు నవ్వు,
అంటే ఎందుకు ఓటు వేసి గెలిపించలేదో అనే ఫీలింగ్ ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ఈ సినిమాకి వచ్చిన వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ని మిస్ ఎందుకు మిస్ చేసుకున్నాం అనేది ఇంకొక టెన్ ఇయర్స్ వరకు గుర్తుంటుంది వాళ్ళకి. ఈ టెన్ ఇయర్స్లో మనకు ఏమేం చేసిండు అనేది జస్ట్ మనం మామూలుగా చూస్తున్నాం అంతే, ఎవడు ఎవడు చెప్తే వాడు వింటున్నాం. కానీ సినిమాల్లో చూస్తే వన్ మినిట్లో మొత్తం తెలిసిపోతుంది ఏమేం చేసిండు అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అట్లాంటి మూవీ అంటే ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ ఇది అంతే. పిల్లలు మెయిన్ ఇప్పుడు ఉన్న యూత్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చూడాల్సిందే. ఎందుకంటే కేసీఆర్ గురించి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, ఏదేదో చెప్తారు ఏదేదో అవుతుంది, కానీ పాలిటిక్స్ సినిమా అయితే కాదు. మనకు అభివృద్ధి ఎట్లా చేసిండు అనేది కావాలి. ఒకవేళ ఇప్పుడు కేసీఆర్ ఉండుంటే ఇప్పుడున్న ఇప్పుడు జనరేషన్ అసలు ఇంకా ఎక్కడికో అమెరికా కాదు కదా, ఇంకా ఎక్కడికో వెళ్తుండే, అంత బాగుంది.
ఎమోషనల్ బాగా,
ప్రతి సీన్ కనెక్ట్ అవుతాం, ప్రతి చిన్న విషయం కూడా కనెక్ట్ అవుతాం. ఎట్లా ఎట్లా అంటే ఇప్పుడు జస్ట్ నార్మల్గా మనం ఒక ఊరికి వెళ్తే కూడా ఆ బాధ లేనిది అనేది మన సిటీలో ఉన్న వారికి ఎవ్వరికి తెలియదు, హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది.
ఆ లోటు అనేది తెలుస్తుంది.
ఇప్పుడు లాస్ట్లో ఫైనల్లో ఒక టెన్ మినిట్స్ మనిషిని ఏడిపించేసినారు. ఒక చిన్న మాట అంటాడు, మా ఊరికి ఏం చేస్తామనంటే జస్ట్ ఇంత ఇంత మార్చినాడు రూట్ మార్చాడా అంటారు కదా, ఆ డైలాగ్ అయితే సూపర్ అది.
ఓకే.